జస్ట్ బాత్ అన్నాడు. సరే కానీ ఒక 10 నిమిషాలు.
లేదు, నేను 9 అంటే 9కి వచ్చాను. మనోడికి కిరణ్ ఇక్కడ
వీళ్ళు కన్సల్టేషన్ వాళ్ళు టిఫిన్ అడుగుతున్నారండి.
సమీర్ సార్.
శిబిరానికి తమ వంతు మేజర్ సపోర్ట్ చేస్తూ ఇక్కడికి అంత టీంని తీసుకొచ్చి క్యాంపుని కండక్ట్ చేస్తున్నటువంటి శ్రీరామ్ హాస్పిటల్ యాజమాన్యానికి, అదేవిధంగా క్యాంపు ఏర్పడటానికి కారణమైనటువంటి
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రకాశం జిల్లా డిఎంహెచ్ఓ గారైనటువంటి డాక్టర్ వెంకటేశ్వర్లు గారు, అలాగే మరి
అది 2000 రూపాయలు తగ్గుతుంది. అల్ట్రాసౌండ్ స్కాన్ కూడా ఆ రోజు ఉచితంగా చేస్తూ ఉంటాము. తర్వాత ఎక్స్రేలు కానీ ఇంకా అది ఏదైతే ఏమైనా కొన్ని మేము రాయితీ మీద చేస్తూ ఉంటాం. సో దాన్ని మీరు ఉపయోగించుకోవాలి, మీకు తెలిసిన వాళ్ళ గురించి ఉపయోగించుకుంటారని చెప్పి కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.